Hi friends, good evening. ఈరోజు ఒక మంచి తీగను మీకు చూపిస్తాను, చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి పేరు మారకుజ అంటారు తెలుగులో. దీని ఆకులు మెత్తగా ఉంటుంది, పాయిజన్ ఇది. కాయలు మాత్రం తింటారు. ఈ కాయలు తింటారు. ఇవి మాగితే ఇట్లా వస్తుంది నారింజ రంగులో. ఇది మందుకు కూడా పనికి వస్తుంది, కానీ మనకు తెలీదు. మీ వాళ్ళని అడిగి వాడాలి. ఇది కాలేయానికి పనికి వస్తుంది. దీన్ని పాప్కార్న్ కూడా అంటారు. మంచి తీగ ఇది. కాయలు తినొచ్చు, ఆకులు ఈ తీగ ఇవి తినకూడదు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీని ఆకు మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఈ కాయ చూడండి, ఎంటుకలు ముండ్లు ముండ్లుగా కాయలు మన ఎంటుకలు మారిగా ఉంటుంది, తల్ల ఎంటుకలు మారిగా ఉంటుంది ఇది కాయ. మంచి తీగ ఇది. ఇప్పుడు వేడి ప్రదేశాల్లో ఇది పండుతుంది. దీని పువ్వు కూడా తెల్లగా ఊదా రంగుల్లో ఉంటాయి లోపల. ఇది తీగ, అది చెట్టు కాదు, తీగ. పండ్లు తినొచ్చు, ఆకులు తినకూడదు. ఆకులు కానీ కాండ కానీ దీంట్లో విషం ఉంటుంది. ఈ పుండ్లకు దురదలకు ఈ ఆకు పూస్తారు. దీని పండ్లు మాత్రం ఇట్లా కోసుకొని ఈ బంక, దీంట్లో బంకలాగా వస్తుంది.
ఇది పుండ్లకు దురదలకు పూస్తే మంచిది, నానిపోతుంది. దీన్ని మెడిసిన్స్లో వాడతారు, కాలేయ వ్యాధులకు ఇది వాడతారు. ఇది మీరు వాడద్దండి, వాళ్ళు ఏదేదో మందులు వేసి మాకులు వేసి దీనికి వాడతారు, మెడిసిన్ తయారు చేస్తారు. మనం తెలియకుండా మనం ఏది ఎట్లా అంటే అట్లా వాడకూడదు ఈ మొక్కని. ఈ తీగ జాతి ఇది. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మనుషులకు ఉపయోగకరమైనదే ఇది. మృదువుగా చూడండి, వెనకాల ఇట్లుంటుంది, మెత్తగా ఎంటుకలు మారిగా, ఎంటుకలు మారి తగులుతుంది, తల్ల ఎంటుకలు మారిగా. మనం గుండు కొడేస్తే తల్ల ఎంటుకలు మర మర మెత్తగా ఉంటుందో ఆ మారిగా ఉంటుంది. నా పేరు mahaboob basha, Chittoor జిల్లా, యాదమరి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. Thank you watching for my channel.